హాయ్ అండి అందరికీ, నేను మీ శాంతిని. ఈ మధ్య మన ఛానల్లో అన్ని హెల్దీ రెసిపీసే కదా, ఇది కూడా ఒక మంచి హెల్దీ రెసిపీ అనమాట. బాగా వెయిట్ తగ్గాలనుకునే వాళ్ళకి, హెల్దీగా తినాలనుకునే వాళ్ళకి మంచి రెసిపీ oats dosa అండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ఒక గిన్నె తీసుకొని 2 కప్పులు ఓట్స్ అయితే తీసుకుంటున్నాను. రోల్డ్ ఓట్స్ అయినా పర్లేదు, మామూలు ఓట్స్ అయినా పర్లేదు, నేనైతే మామూలు ఓట్సే. ఇంక ఇలా ఒక కప్పు తీసుకొని ముక్కాల దాకా మినప్పప్పు, దానికి నిండుగా పచ్చెనపప్పు, మొత్తంగా ఒక కప్పు అనమాట. దానికి ఒక స్పూను మెంతులు వేసేసుకొని ఒక 2-3 సార్లు బాగా కడిగేసి ఇంకా వాటర్ వేసి పక్కకు పెట్టేయాలండి. ఒక 4 నుంచి 5 గంటల సేపు బాగా నానాలి. ఒక 5 గంటల తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా నానిపోయాయండి. చూడండి ఏ విధంగా నానిపోయాయో. ఇంకొక మిక్సీ జార్ తీసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ జార్లోకి వేసుకొని, ఎక్కువ వాటర్ పట్టవండి, కొంచెమే పడతాయి. కొంచెం వాటర్ వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. బాగా డయాబెటీస్ ఉండే వాళ్ళకు కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుందండి ఈ oats dosa. Oats కదా అంత టేస్ట్ ఉండదు అని అనుకోబడలేదు మీరు, చాలా టేస్టీగా వచ్చాయండి, క్రిస్పీగా కూడా వచ్చాయి. మామూలు దోశల కంటే మనకి ఈ దోశలే బాగా టేస్టీగా అనిపిస్తాయి. ఇంక ఇలా పిండి మొత్తం ఆడించుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇంక మూత పెట్టి నైట్ అంతా పక్కకు పెట్టేశానండి. ఇంకా పొద్దునకంతా బాగా పొంగిపోయింది. ఇంక ఇలా మూత తీసేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. బాగా పొంగింది కాబట్టి మనకి సోడా పిండి అట్లాగేం అవసరం లేదండి. సాల్ట్ వేసుకొని మామూలు దోశల పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే విధంగా కలిపేసుకోవాలి. ఇంకా వాటర్ కూడా వేయనవసరం లేదు. ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని ఫస్ట్ ఆనియన్తో బాగా రుద్దేశాను, యాడ అంటుకోకుండా దోశ ఈజీగా వచ్చేస్తుందని. ఇంకా దోశ పిండి ఒక గంట వేసేసుకొని బాగా పలసాంగా వేసుకోవచ్చండి. మా ఇంట్లో అందరికీ బాగా రోస్ట్ మాదిరి వస్తే ఇష్టం అనమాట. ఇలా పలసాంగా వేసేసుకొని దానిపైన నెయ్యి వేసి ఇలా రోస్ట్లా కాల్చి ఇచ్చేస్తే చాలా టేస్టీగా ఉన్నాయని మా పిల్లలు కూడా ఒకటి తినేవాళ్ళు 2 తినేశారు. ఇంకా టేస్టీ కావాలంటే ఇంక ఇలా దోశలు వేసుకొని నెయ్యి వేసి కారపొడి కానీ ఎర్రకారం కానీ దోశల పైన రుద్ది పల్లి చట్నీతో తిన్నామంటే అబ్బా అనాల్సిందే, అంత టేస్టీగా ఉన్నాయి. హెల్తీగా తినాలనుకునే వాళ్ళు ఇలా oats dosa try చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.